అమ్మ, ఈ సంక్రాంతి టైంలో goda devi kalyanam అనేది జరుపుకుంటూ ఉంటారు చాలా ప్రాంతాల్లో. ఏమిటి దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి? మీరు ప్రత్యేకంగా అసలు ఒక రకంగా ఫేమస్ అని చెప్పొచ్చు అమ్మని. మీరు ఎక్కడైనా చూస్తే ముందు గోమాతతోనే స్టార్ట్ అవుతూ ఉంటుంది ఏదైనా. తను ఎక్కడైనా స్క్రీన్ కానీ మీరు పోస్టర్స్ కానీ ఎక్కడైనా మీరు చూస్తే అమ్మది పైన సేవ్ కౌ అనే ఉంటుంది.
సేవ్ కౌ
కారణం ఏంటి చెప్తూ, అలాగే అసలు ఎలా జరుపుకోవాలి దీన్ని, ఎవరు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి చెప్పండి.
విష్ణువుని పొందాలి అనుకునే వారు ఎవరైనా జరుపుకోవచ్చు. ఒకానొక సమయంలో వైష్ణవులే చేసుకోవాలి, లేకపోతే వేరే వాళ్ళు చేసుకోకూడదు అని ఒక ఆచారంగా నడిపిస్తూ ఉన్న సమయంలో భగవత్ రామానుజుల వారు ఒక ఒక విధానాన్ని తీసుకొచ్చారు. ముక్తి లేకపోతే భగవతత్వం అనేది ఒక కులానికో, ఒక వ్యక్తికో, ఒక స్త్రీకో, ఒక పురుషుడికో, ఒక చిన్న పిల్లాడికో, ఒక ముసలివాడికో, ఒక వేదవేత్తకో సంబంధించింది కాదు. భగవంతుణ్ణి పొందాలి అనే ఆలోచన వచ్చిన రోజే మీకు మంచి రోజు మొదలైంది.
రైట్.
ఆ రోజు నుంచి మీ జీవితంలో మంచి రోజు అంటే నేను నాకు జాబ్ వస్తే మంచి రోజు, లక్కీ డ్రా వస్తే మంచి రోజు, అది ఏదో ఒక రోజు ఖర్చు అయిపోతుంది. ఆ తర్వాత ఏంటి, ఒక రోజు రిటైర్ అయిపోతాం, ఆ తర్వాత ఏంటి? అయితే నీకు భగవంతుడిని పొందాలనే ఆలోచన, మా అయ్యో మా ఇంట్లో ఎవరికి లేదండి అసలు భగవంతుడిని పొందాలనే ఆలోచన లేదు, మేము అదంతా ట్రాష్ అంటాము అని కొంతమంది చెప్తూ ఉంటారు వచ్చినప్పుడు. నేను అంటాను అప్పుడు మీ మీద మీరు పిటిగా ఫీల్ అవ్వాలి. ఎందుకు అనంటే మనకి ఇంత జన్మనిచ్చిన తర్వాత, ఇంత భగవంతుడిచ్చిన పంచభూతాల్ని వినియోగం చేసుకుంటున్న తర్వాత కూడా మనకి భగవంతుణ్ణి ఎవరైతే మనకి ఇచ్చారో వాళ్ళకి thanks చెప్పే ఆలోచన మనకి రాలేదు. అంటే మనం ఎంత కృతజ్ఞులుగా మారిపోతున్నాం. సో రేపు పొద్దున మనకి చేసిన వాళ్ళని కూడా మనం కూడా అలాగే ఉంటాం, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇది చేస్తాం. అందుకని మనలో ఆ thanks giving thought process రావట్లేదు అంటే మనమే మార్చుకోవాలి అనేది మనకే ఈ తత్వం నేర్పిస్తుంది. ఆ అమ్మవారు ఏమంటుందనంటే గోదాదేవి పరమాత్ముడు వైకుంఠానికి కృష్ణావతారం తర్వాత వైకుంఠానికి వెళ్ళి చాలా చింతాగ్రస్తుడై ఉంటాడు. ఎందుకు ఇంత చింతాగ్రస్తుడై ఉన్నావు స్వామి అని భూదేవి అడుగుతుంది. అడిగితే పరమాత్ముడు చెప్తాడు, నేను ఎన్నో అవతారాలు ఎత్తాను, భగవంతుడిని పొందడము అంటే భగవంతుడికి ఎంతసేపు భక్తులంటే ప్రీతి, అంటే ఆయనకి మనమంటేనే ప్రీతి. ఆయనకి ఏంటి చాలా ఇష్టము అంటే ఆఖరికి భగ భక్తుడి యొక్క పాదధూళిని కూడా ఆయన శిరస్సును ధరిస్తాడట, అంతటి ప్రీతిట. కానీ ఆయనకు కావాల్సింది ఏంటట, మనం ఇచ్చే అన్ని రకరకాల పూజలు, హంగులు, ఆర్భాటులు ఇవి కాదట, తనని తాను సమర్పించుకోవడం. అంటే ఏంటి, శరణాగతి. ఈ శరణాగతి నాకు చేశాడా లేదా అంటే దాన్ని ప్రపత్తి అంటుంది అమ్మవారు. ప్రపత్తి అంటే ఏంటి, మొత్తం మనసా వాచా కర్మణ నీవు తప్ప అన్యము లేదు, అన్యం ఎరగను అని చెప్పే తత్వం. ఆ తత్వం వచ్చిందా నీకు? అది రాలేదు ఎవరికి. నేను ఇంతమంది రాక్షసుల్ని చంపాను, వాళ్ళని అన్ని కష్టాల నుంచి రక్షించాను, ఆఖరికి మహాభారత యుద్ధంలో ఎంతో మందిని సంహారం చేశాను, దుష్టులందరినీ సంహారం చేశాను, భూమికి పట్టిన పీడనంతా వదిలించాను. తర్వాత మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉంది? మామూలుగానే ఉంది.
రైట్.
ఈ మనిషి నేర్చుకోవాల్సింది నేర్చుకుని త్వరగా ఈ జన్మ జన్మల పరంపర నుంచి బయటికి వస్తే, జన్మ జన్మల పరంపర అంటే నరకమే కదా.
అవును.
మనం తల్లి గర్భంలో ప్రతిసారి ఉండాలి అని అంటే ఆ తల్లి గర్భంలో ఉండే అనేక ఉమ్మనీరంటే ఏంటి, రకరకాల దోషావాసాలతో కూడిన ఆ గర్భవాస దోషాన్ని తప్పించుకోవాలి అని మనం ప్రయా ప్రయత్నం చేయాలి అంటాం. అది ఎప్పుడు సాధ్యం? మానవ జన్మలోనే సాధ్యం. క్రిమి కీటకాది లేకపోతే ఏదైనా పశుపక్షాది జన్మల్లో పోతే మనకు అది సాధ్యం కాదు.
అవును.
అలాంటి దాన్ని కూడా వీళ్ళు విస్మరించారే అని చెప్పి అమ్మవారి దగ్గర ఆయన చింతిస్తే అమ్మవారు అంటుందట, నీవే వెళ్ళి నేను రక్షిస్తా నేను రక్షిస్తా అంటే ఎవరికి అర్థమవుతుంది స్వామి? అసలు భగవంతుడు అంటే ఏంటి, ఎలాంటి వాడు, ఆయన్ని పొందాలంటే ఏం కావాలి, నాలో ఏంటి, నన్ను నేను ఏం చేసుకోవాలి, ఇంత సులువా అంటే ఎలా అనేది చూపించేది ఆచార్యుడు మాత్రమే. ఒక ఆచార్యుని అవసరము వీరికి మనుషులకి ఉంది. ఆచార్యుడు వచ్చిన తర్వాత ఆచార్యుని వల్ల భగవంతుడు ప్రాప్తి. అంటే నువ్వు ఇటు పోరా అంటే ఇటు పోతాడు. ఇప్పుడు మనకి ఇవాటి రోజున వేదాలు ఉన్నాయి, లేకపోతే మనకి ఇవాటి రోజున పురాణాలు ఉన్నాయి, ఇంకేవో ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎలాగా తెలుస్తున్నాయి? వేదవ్యాస భగవానుడు రాసి మనకు అందించాడు కాబట్టి ఆ ఋషి యొక్క ప్రోక్తం అని మనం తెలుసుకుంటున్నాం. అయితే ఇవన్నిటినీ నీవు తెలుసుకుంటున్నావు అని అంటే ఎవరో ఒకరు దారి చూపించారు. అలాగే వెళ్ళి వీళ్ళకు ఒక దారి చూపించాలి, అలాంటి ఆచార్యుడు కావాలి అంటుంది అమ్మవారు అని తానికి తానుగా ఒక కన్యగా భూమి మీదకి అవతరిస్తుంది. ఆవిడ ఎప్పుడూ అయోనిజే. స్వామివారు గర్భవాస దోషాలు తీసుకున్నారు కానీ ఆవిడ ఎప్పుడు తీసుకోదు. ఆవిడ సీతమ్మగా చూడండి భూమిలో నుంచి బయటకు వచ్చేస్తుంది కదా. ఎక్కడ చూసుకున్నా ఆవిడ అలాగే అయోనిజగానే పుడుతూ ఉంటుంది. అలాగే తను ఇక్కడ కూడా అయోనిజగానే జన్మిస్తుంది. తులసివనంలో దొరుకుతుంది విష్ణు చిత్తుల వారికి. ఈ విష్ణు చిత్తుల వారి ద్వారా ఆమె ఆయనని శ్రీవిల్లిపుత్తూరులో సేవ చేస్తూ ఉంటుంది. ఆమె కామించింది ఎవరిని? వెంకటేశ్వర స్వామిని. పూజ చేసింది ఎవరికి? కృష్ణ పరమాత్ముడికి. పెళ్లి చేసుకుంది ఎవరిని? రంగనాథుడిని. అందుకని ఆయన వేదాంత దేశికులు ఏమంటారనంటే, అమ్మ నువ్వు ఎంతసేపు ఆ అమ్మవారిని పొందాలి, స్వామివారిని పొందాలి అనుకున్నావు, ఈ రూపము ఈ రూపము ఈ రూపము ఆరాధన చేసావు కదా, ఇంత ఆరాధన చేసినప్పుడు మాకు కూడా ఏం చేయంటే ఆ భగవత్ సాన్నిధ్యం, వెంకటేశ్వర సాన్నిధ్యం కూడా ప్రసాదించు, అది పొందేలాగా మా మనస్సు చిత్తము ఆయన మీద నిలిపేలాగా చూపించు అని. ముప్పై రోజులు భగవంతుడితో తనకి కలిగిన అనుభవాలని ఒక పాట రూపంలో పూమాల పామాలగా, అంటే పాట రూపంలో పూమాలలతోటి ఆయనకి సమర్పించింది. ఆయన మెడలో తను ధరించిన మాలని ఆయన మెడలో వేసి, ఆయననే నేను నిన్ను పొందాలనుకుంటున్నాను, నాకు ఇంకే మనిషి వద్దు, ఏదో నేను మనిషిగా భూమి మీదకి వచ్చాను కాబట్టి నాకేదో మనిషినిచ్చి పెళ్లి చేస్తాను అంటాడేమో మా నాన్న, కానీ నాకు అలా వద్దు అని. విష్ణు చిత్తుల వారు అడిగితే నేను పెళ్లి చేసుకుంటే ఆయన్నే పెళ్లి చేసుకుంటానని చెప్తే ఎవరిని పెళ్లి చేసుకుంటావు అని అంటే అందరినీ పిలిపిస్తాట. నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఉన్న పెరుమాళ్ళని పిలిపిస్తే రంగనాథుడిని వివాహం ఆడతానంటుంది.
అని రంగనాథుడే కలలో కనిపించి ఈ ముప్పై రోజుల తర్వాత రంగనాథుడే కలలో కనిపించి నేను వివాహం చేసుకుంటాను అని చెప్తే భోగి నాడు వీళ్ళిద్దరికీ వివాహం జరిగింది. వివాహం జరిగి ఈవిడ ఆయన పాదాల చెంత, మీకు శ్రీరంగంలో వెళ్తే కనుక ఆయన చాలా పెద్ద విగ్రహం ఇలా ఆదిశేషుడి మీద శయనించి ఉంటారు. పాదాల చెంత అమ్మవారు కూర్చుని ఉంటుంది. ఆయనకు వివాహం అయిన తర్వాత ఆయనలో అలా ఐక్యమైపోయింది. ఆ మొక్కతే వెళ్ళిందా? ఐదు లక్షల మంది భక్తులని తీసుకుని వెళ్ళింది. దీంట్లో తనొక్కతే పాడేసేసి తనొక్కతే భగవంతుణ్ణి పొందాలి కాదు. ఈ రండి, మీరు నిద్రపోతున్నారేంటి? ఏ మగత నిద్రలో ఉన్నారు? శరీరం శాశ్వతమనే మగత నిద్రలో ఉన్నారు. ఈ ఇహలోకానికి సంబంధించిన సుఖాలు మీకు శాశ్వతం అని అనుకుంటున్నారు. శాశ్వతమైన పురుషుణ్ణి పొందడానికి కావలసిన స్థితిని నేను చూపిస్తాను రండి అని చెప్పి ఒక ఐదు లక్షల పైన మందిని తీసుకెళ్ళింది. అలా తీసుకెళ్ళి అందరి ముందు ఆయనకి వాళ్ళందరికీ ఆయన దర్శనం ఇప్పించింది. ఈవిడేమో ఆయనలో ఐక్యం అయిపోయింది. ఆ రోజుని భగవంతుణ్ణే పొందిన రోజు వీళ్ళందరూ కాబట్టి ఇది భోగి. అందరూ అందుకని ఆ రోజు కళ్యాణం.
కళ్యాణం గోదా కళ్యాణం చేస్తారు.
వారిద్దరి కళ్యాణం చేస్తే ఎవరికి ఎటువంటి దోషాలున్నా, పెళ్లి కాని వారికి పెళ్లి జరిగిపోతుంది, లక్ష్మీ ప్రాప్తి భూప్రాప్తి లేని వాళ్ళకి జరుగుతుంది, అవన్నీ వస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేని వారికి చక్కటి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. దీనివల్ల ఏంటి అని అంటే కనుక వీళ్ళిద్దరి మధ్య ఒకవేళ కనుక ఎవరికి ఎంత ఆయుష్ ఉందో ఎవరికి తెలుసండి, వీళ్ళిద్దరి దగ్గర దగ్గరలోనే చనిపోయే అవకాశం వస్తుంది. ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ఏకశయ్య, ఎప్పుడు శయ్య ఖాళీగా ఉండదు అంటారు. ఆ శయ్యలో నువ్వు ఒక్కడివే శయనించాల్సిన అవసరం లేదు. స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, నీ నీ సహచరిని నీ సహచర్యుడు ఎప్పుడు నీతోటే ఉంటాడు. అలాంటి వరాన్ని ప్రసాదిస్తుందట అమ్మవారు. నీకు ఇహలోకంలో పుత్రపౌత్రుల్నిచ్చి పెంచి నీ భర్తని నీ భార్యను ఎప్పుడు నీతోటే నడిపిస్తూ మీరిద్దరూ ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తూ భగవత్ ప్రాప్తికి కావలసిన కైంకర్యాన్ని చేసుకో అని చెప్పి చూపించేదే గోదా కళ్యాణం.
సో గోదా కళ్యాణం గురించి చాలా చక్కగా వివరించారమ్మా. ఈ భోగినాడు మీరు చేస్తున్నారా ఈ గోదా కళ్యాణం?
అవునండి, చేస్తున్నాను. పన్నెండో తారీఖు జయా గార్డెన్స్లో, సోమాజిగూడలో ఉంది. జయా గార్డెన్స్లో పొద్దున తొమ్మిదిన్నరకి ఒంటి గంటకి అయిపోతుంది.
ఓకే, అందరూ రావచ్చా దీనికి?
చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాను.
ఏమన్నా నియమం?
అందరూ రావచ్చు, ఎవరైనా వచ్చి వీక్షించవచ్చు. ఎందుకంటే భగవంతుడి దగ్గరికి ఇప్పుడు భగవత్ రామానుజుల వారే చెప్పారు, కులమతాలు లేవు, వ్యక్తి తారతమ్యాలు లేవు, డబ్బున్నవాడు డబ్బు లేనివాడు తారతమ్యాలు లేవు.
అంటే దీంట్లో ఏదైనా ప్రత్యేకంగా పూజలు చేయించుకోవాలి అనుకున్న వారు కానీ కళ్యాణం.
కళ్యాణానికి అక్కడ వాళ్ళు ఏదైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే వాళ్ళ ఇష్టం, ఎక్కడైనా ఏదైనా వాళ్ళు వచ్చి వాళ్ళ ఇష్టంగా వాళ్ళు ఏదైనా సమర్పించుకోవచ్చు.
ఓకే.
కొంతమంది భగవంతుడికి మాలలు తెస్తారు, కొంతమంది బట్టలు తెస్తారు, కొంతమంది బియ్యం పోస్తారు. వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ ఆచారాలను బట్టి వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కొంతమంది పుస్తలు మెట్టలు తెస్తారు. అలా వాళ్ళకి ఆ టైంకి ఏది చేయాలనిపిస్తే అది చేయొచ్చు.
ఓకే. సో గోదా కళ్యాణం ఏ విధంగా జరిగింది, దాని వెనకాల ఉన్నటువంటి చరిత్ర ఏమిటి, మనం ఎందుకు జరుపుకోవాలి అసలు, ఈ విషయాలన్నీ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఈ పన్నెండో తారీఖున సోమాజిగూడలో చేస్తున్నారు. మీరు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత పన్నెండు తారీఖు ఖచ్చితంగా అక్కడికి విచ్చేయచ్చు.
జయ గార్డెన్స్.
ఎటువంటి రుసుము లేదు, అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానితులే అన్నట్టుగా చెప్తున్నారు. ఒకసారి వీక్షించి చూడండి, ఎంత ఆనందాన్ని మీరు కూడా సొంతం చేసుకుంటారు. లేదు దివ్యరమణ చక్రవర్తులు గారిని మేము ప్రత్యేకంగా కలవాలి, తనతో మాట్లాడాలి అనుకున్న వారు అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.